ఒకవేళ ఆకాశంలో బలిచక్రవర్తిని అడిగాడు, ఫోన్ కట్ చేయండి. బలిచక్రవర్తి ఈ రెండు అడుగులు వేసాక, ఏమయ్యా నువ్వు నన్ను ముందేమో ఎటకారం చేసావు, మరి మూడు అడుగులేనా అన్నావు, ఇప్పుడు చూస్తే రెండు అడుగులు అయిపోయింది అన్నాడు. స్వామి క్షమించండి అని తల పెట్టాడు. అప్పుడు మనం ఇప్పుడు పాడుకున్నాం కదా, ఏం పాడుకున్నాం? కొలిచాడు కదా. చలగి వసుద కొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము, అవునా? తలక గగనము, గగనం అంటే తన్నాడు కదా. సో కాబట్టి ఈయన అడిగాడు, ఏమండి మీరు చెప్పిన మూడు అడుగులు ఏంటి, మీరు చేసిన మూడు అడుగులు ఏంటి అన్నాడు. అంటే ఈయన అన్నాడు, ఆ కాలు పట్టుకున్నాడు, అది కొలుస్తున్న కాలు పట్టుకున్నాడు, పట్టుకుని ఆపాడు. ఆపుతూ అంటే, ఏమయ్యా ఇప్పుడు నీకు సంతోషం కలిగితే ఏం చేస్తావు అన్నాడు. ఉబ్బుతాం, నేను చిన్నపిల్లోని, మీ నాన్న నాకు మాట ఇచ్చాడు, నేను ఉబ్బాను, పెరిగాను, అయ్యా ఇవి లెక్కలు అవి మళ్ళీ చూద్దాం అని కాలు ఎలా అన్నాడు. ఓ గింగిరాలు తిరిగి అక్కడ పడ్డాడు. ఈ లోపల అయిపోయింది మొత్తం, మొత్తం అంతా అయిపోయింది. ఈయన బంధించేశారు. ఎవరిని? బలిచక్రవర్తి. ఎందుకని? వామనుడు లోకాలు కొలుస్తున్నాడు, రాక్షసులు వచ్చేస్తారు కదా, అందుకని జాంబవంతుడు తప్పెట పట్టుకుని లోకమంతా తిరుగుతూ భగవంతుడు జయించాడు, నారాయణుడు జయించాడు అని అంతా చప్పట్లు కొడుతూ తప్పెట కొడుతూ తిరిగాడు అన్నమాట. అప్పుడు బంధించేస్తే, ఆ నాగసర్పాలతో అట్లా బంధించేస్తే, అప్పుడు బలిచక్రవర్తి తన వాళ్ళతో అన్నాడంట, మీరెవరు మీదకి రాకండి, ఇవన్నీ జయించి నేను లోకాలను పరిపాలించాను, అది నా గొప్పనా, ఇప్పుడు సంపదలు పోయినాయి, అది నా తప్పునా, కాలం కలిసి వచ్చింది అది వచ్చింది, కాలం సరిలేదు అది వెళ్ళిపోయినాయి అన్నాడు. మనం పగ తీర్చుకోవాలనుకోకూడదు. అదిగో మోహన్ రావు, ఏం పేరు సార్, సుబ్బరాయ గుప్తా గారి లాగా ఒక ఇబ్బంది వస్తే వాడి పాపాన వాడు పోతాడని, అంటే చేవలేక కాదు, ఎందుకు చేయాలి అని. సో బలిచక్రవర్తి అలా భావించాడు. భగవంతుడు ఈ నన్ను వచ్చి అడిగాడని ఆయన మాట చెప్పాడు. ఎవరితో? శుక్రాచార్యుడితో. నువ్వు చెప్తున్నావు కదయ్యా వచ్చినవాడు విష్ణు అని, విష్ణు అంటే లక్ష్మి, లక్ష్మి మొగుడు కదా, అటువంటి ఆయన ఆయన చెయ్యి కిందై నా కరము మీదైన మేలు కాదే, లక్ష్మీదేవి మొగుడు వచ్చి నా ముందు చెయ్యి చాచాడంటే ఇంతకంటే క్రెడిట్ గొప్పతనం ఏముంటే చెప్పండి, ఇంతకంటే ఏం కావాలి నాకు అని దానం ఇచ్చాడు, ఆయన కొలిచాడు, స్వీకరించాడు. ఈ ఈ చిన్న రెండు ముక్కలు చెప్పి నేను ముగిస్తాను.
ప్రహ్లాదుడు వచ్చాడు. ప్రహ్లాదుడు ఏమవుతాడు? తాతగారు అవుతాడు. ఎవరికి? బలిచక్రవర్తి. ప్రహ్లాదుడు చాలా క్లోజ్ కదా నారాయణుడికి, ఒళ్ళో కూర్చున్నాడు కదండి నరసింహస్వామి వచ్చినప్పుడు. కాబట్టి క్లోజ్గా ఉంటే ఏంటండి మీరు కూడా ఇలా చేస్తారా అని అడుగుతారుగా అనుకున్నారంట. వస్తున్నాడు ప్రహ్లాదుడు, ఇప్పుడు పరమాత్మను కడిగి పడేస్తాడు ఇప్పుడు అనుకున్నారు. ఆయన వచ్చి సాష్టాంగం చేసి, చాలా మంచి పని చేసావు స్వామి, వీడు గర్వాన్ని గర్వం చేసావు అన్నాడు. స్వామి ఎందుకు చేసావు అన్నాడు. బ్రహ్మదేవుడు వచ్చి అడిగాడు. బ్రహ్మదేవుడు అడిగాడు, ఏం స్వామి నేను మంచోడే కదా, అసలు నువ్వు ఎలాంటి వాడివి? ఓ కొంచెం నీళ్లు తీసుకుని రెండు తులసాకులు అలా నీకు ఇస్తే సంపదలు ఇచ్చేస్తావు, పొంగిపోతావే, ఇతను నీకు దానం చేస్తే తొక్కేయడం అన్నాడు. అంటే మీరు బాగా వినాలి. విష్ణుమూర్తి బాగుంటే ఏం చెప్పాడంటే, బ్రహ్మ నేను ఇతన్ని పరి పరీక్షించానయ్యా, సంపదలు లాక్కున్నా, అవమానించా, రాజ్యాన్ని లాక్కున్నా, అయినా మనస్సులో కూడా మనస్సులో కూడా నా గురించి కొంచెం కూడా నెగిటివ్గా అనుకోలేదయ్యా, అందుకని నేను ఇతనికి అమ్ముడుపోయానయ్యా. అమ్ముడుపోవడం అంటే ఏమిటి? ఆయనకి నేను లొంగిపోయాను, నన్ను నేను అని అతనికి అర్పించుకున్నాను అని ఆ వామనుడు ఆ వామనుడు ఈయనకు లోకం ఇచ్చాడు. కిందకి తొక్కాడు కదా, తొక్కడం అంటే కిందకి తో తోసేయడం కాదు, ఒక లోకం ఇచ్చాడు. ఆ లోకం పేరు సుతల. అది ఇంద్రలోకం అంటే గొప్పగా ఉంటుంది. ఆ సుతలా లోకంలో బలిచక్రవర్తిని పంపించి ఆ ఇంటి ముందు కాపలా ఉన్నాడు. అది భగవంతుడంటే, అది భగవంతుడంటే తన ప్రేమించిన వాళ్ళని, తన నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయడు. మనకి తెలిసి తెలియక తొక్కేశాడు అన్యాయం, కానీ తొక్కలో కబుర్లు తోటకూర కబుర్లు చెప్పకూడదు. ఆయన ఇంటి ముందు కాపలా ఉన్నాడు. అలాంటి విష్ణువు దగ్గరికి రావణాసురుడు వచ్చాడు. ఇగో మీ సార్ని కలవాలి అన్నాడు. ఎందుకు అన్నాడు. ఎందుకేమిటి ఎందుకేమిటి నేను అన్ని లోకాలు జయిస్తున్నాను, ఇది కూడా జయించేస్తా, నా లిస్టులో వేసేసుకుంటా అన్నాడు. మీరు అంత పవర్ఫుల్, ఏ నేను ఎవరో తెలీదా? ఇంద్రుడు చంద్రుడు అందరినీ జయించారు అన్నాడు. మీరు చాలా బలవంతు, ఏ నా బలాన్ని పరీక్షిస్తావా నువ్వు అన్నాడు. ఆ ఏం లేదు సార్, కొంచెం అది అలా తోయండి సార్ అన్నాడు. అక్కడ ఒక పెద్ద వస్తువు ఉంది. ఈయన ఎడం చేత్తో ఇలా అన్నాడు, వెళ్ళలే. రెండు చేతులతో అన్నాడు, వెళ్ళలే. ఇరవై చేతులు పెట్టాడు. తోస్తే పాయసం కారినంటే ఆయాసం వచ్చి చెమట కారింది, అది కదల్లా. ఏమిటయా అన్నాడు. అంటే అప్పుడు ఈ కాపలాగా ఉన్న విష్ణువు ఏం చెప్పాడు తెలుసా? అది అది హిరణ్యకశిపుడి చెవి పోగు, హిరణ్యకశిపుడి చెవి పోగే అంత ఉంటే హిరణ్యకశిపుడు ఎంత ఉండి ఉంటాడు? హిరణ్యకశిపుడి చెవి ఎంత ఉండి ఉంటుంది? హిరణ్యకశిపుడి చెవి అంత ఉంటే హిరణ్యకశిపుడు ఎంత ఉండి ఉంటాడు? అటువంటి వాడిని ఒళ్ళో పెట్టుకు చీల్చేసిన నరసింహస్వామిని నేను ఇక్కడ ఉంటే నువ్వు వస్తావా అని ఒక తొందర వెళ్ళి అక్కడ పడ్డాడు. అంటే భగవంతుడు తన భక్తుల్ని అలా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అటువంటి భగవంతుడిని మనం పూజించాలి, కీర్తించాలి, జపించాలి, స్మరించాలి. కనబడేదంతా నాదే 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 అని సోది కబుర్లు చెప్పకండి. ఈ కుర్చీలు ఎవరైనా ఇంటికి పట్టుకెళ్తారా చెప్పండి? చేయొద్దా? ఆటో తెలుసా పిలిచి లిఫ్ట్లో పట్టుకెళ్తారా? ఏ ఎందుకు పట్టుకెళ్ళరు? ఏ ఎందుకు పట్టుకెళ్ళరు? మీకు సిగ్గు శరం ఉంది కాబట్టి, మీకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి, ఈ మనవి కాదు కాబట్టి, ఆ జ్ఞానం మీకు ఉంది కాబట్టి. అవునా? ఈ కుర్చీ మాది కాదు, ఈ కుర్చీ మాది కాదు అనే జ్ఞానం ఉన్నప్పుడు ఈ శరీరం నాది కాదు అనే జ్ఞానం కూడా ఉండాలా? ఎలా వస్తుంది? వింటే వస్తుంది. అందుకని అందరూ చెప్పండి, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం. అది కనబడేది ఏది కనబడదు. కాబట్టి మీరు వైరాగ్యం కలిగి ఉండండి, భక్తి కలిగి ఉండండి, జ్ఞానం కలిగి ఉండండి. అది మాకు ప్రసాదించమని భగవంతుని వేడుకోండి, ఆయన నామం పాడుకోండి, ఆనందంగా జీవించండి. ఏ ఈ రెండు శ్లోకాలు చెప్పేసి మీరు మీ పనులు, మేము మా పనులు, మా ప్రయాణాలు చక్కగా చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏమిటి? కాలాన్ని వ్యర్థం చేయకండి. రోజు ఆ వదిన ఈ చీర ఎక్కడ కొన్నా, ఈ నగ చాలా బాగుంది, ఎక్కడ చేయించావు, లలితా జ్యువెలర్స్, తరుగు లేదు మెరుగే. ఈ అవసరమా? టైం వేస్ట్ కబుర్లు. నీ ఒళ్ళే ఉండదు, నీ ఇల్లు నీ సెల్లు ఉంటాయా? మళ్ళీ పెద్ద అలంకారాలు, దానికోసం అహంకారాలు. అలంకారాలు అహంకారాలు. మేము రిచ్చు, జనాలతో చిచ్చు, మిగిలేది రొచ్చు. ఏమొచ్చు ఏమన్నా అంటే ఏడుస్తారు. అందుకని కబుర్లు చెబితే ఎలాంటి కబుర్లు చెప్పాలంటే, ఆలవారిలో ముగ్గురు ఆలవార్లు వాన వస్తుంటే ఒక ఇంటి ముందు కూర్చున్నాడు ఒక ఆయన, ఇంకొక ఆయన వచ్చాడు, ఇద్దరు నిలబడ్డారు. ఆ ఒక ఆయన పడుకున్నాడు, ఇద్దరు వస్తే నువ్వు కూర్చున్నారు, ముగ్గురు వస్తే నిలబడ్డారు. వాన వస్తూనే ఉంది రాత్రంతా. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? అప్పుడు కృష్ణ భగవానుడు వెన్న దొంగతనం చేశాడు, ఆ తర్వాత వాళ్ళ అమ్మ పట్టుకుంది, వాళ్ళంతా పట్టుకున్నారు, ఆ తర్వాత కంప్లైంట్ చేశారు. ఏది రాత్రంతా ఇదే.
అదే మనమైతే ఏమండి ఫ్లాట్ కొన్నారట, ఏ ఎక్కడ అమీర్పేటలోనా, ఎంత చెప్తున్నాడు, ఏంటి వీడికి డెబ్బై రెండు, ఎందుకండి వీడికి, వీడికి అవసరం అన్ని ఫ్లాట్లు పాట్లు పడేవాడు వీడు. సో మొత్తానికి మన సమయాన్ని ఎలా గడపాలి? ఆ కళ్ళజోడు అమ్మాయి మాట్లాడుతుంది, ఎవరా కళ్ళజోడు? మాట్లాడకూడదు కదా, మంచి ఆవిడ కదా, చెవులు కదా వాడాలి ఇక్కడ, ఇంటికాడ నీకెవడు చెప్పడు కదా, సోది మానేయమని చెప్తుంటే సోది చెప్తే ఎలా అమ్మా, చెవులు వాడాలి కదా, మేము ఎందుకు గొంతు చించుకుంటున్నాం? ఇంక లైఫ్లో ఎప్పుడూ సభలో మాట్లాడుకో అమ్మా ప్లీజ్. సో మనం వినడం అనేది నేర్చుకుంటే జీవితంలో ఎన్నో మంచి మార్పులు వస్తాయి. అసలు వినే లక్షణమే లేదు మాట్లాడడం. అందుకే మౌనం చేయాలి. నేను ఎప్పుడైనా మౌనం చేశాను అన్నోళ్ళు చేస్తాను పుట్టాక, అమ్మో ఒక గంట ఒక రోజు నేను రోజు మౌనం చేస్తాను, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఉదయం పది వరకు. అలాగని తొమ్మిది పావుకు లేచి పదికి ముగించడం కాదు, అర్థమైందా? ఒకవేళ లేట్గా లేస్తే లేట్గా ముగిస్తాను, అర్థమైందా? అలా నేను ఒక రోజు, రెండు రోజులు, ఐదు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు కూడా చేశాను. ఇంకా నెక్స్ట్ టార్గెట్ ముప్పై రోజులు చేయాలి. అలా మీరు మాట్లాడకుండా ఉండడానికి ఒక అభ్యాసం చేయండి. ఆ టైంలో సెల్లలో ఫేస్బుక్లు చూడటం కాదు, ఆ టైంలో భగవద్గీత చదవండి, రామాయణం చదవండి, లేదు వినండి. అందుకు మౌనం. మీరే కదా మౌనం ఉండమన్నారు, ఎందుకని? నువ్వు సెల్ల చూసుకుంటూ ఆవిడ వండి పెట్టాను, నువ్వేమో బాగుపడితే పోనీ ఆవిడ వండినా ఒక అందం కదా, అర్థమైందా? మౌనం చేయండి. ఇలాంటప్పుడు ఇంకా బాగా చేయాలి. చెప్పేటప్పుడు మౌనం చేయాలి నానా. తినేటప్పుడు ఎవరైనా చెప్పాడు మంచి శ్రోత ఉంటే వక్తలోంచి విషయం వస్తుంది. మీరు డిస్టర్బ్ చేస్తే అమ్మా మాకు నీరసం వస్తుంది కదా, మరి ఒంటి పూట వాళ్ళం కదా, మీరంటే మూడు పూట్ల మధ్యలో స్నాక్స్, అప్పుడప్పుడు కుడితి అంటే అది కాఫీ టీ ఏముంటాయి, మరి మాకు ఉండవు కదా, మాకు ఉండవు కదా. సో అందుకని మీరు చెప్పే వాళ్ళని నేర్పిస్తే ఇంకా మేము ఎక్కడి నుంచి వస్తుంది ఈ విషయం పక్క వెళ్ళిపోతుంది. సో మొత్తానికి వామనుడు అంత గొప్పగా బలిచక్రవర్తిని ఉద్ధరించాడు. ఆయన మనని కూడా ఉద్ధరించాలంటే మనం ఆయన గురించి మాట్లాడుకోవాలి, భగవంతుడి గురించి వినాలి. అవునా? అలాగే రోజు చివరి మాటలు ఏం చెప్పారు? కర్తవ్యం హరికీర్తనం. అందుకని మా ఇంట్లో రోజు దీపం పెడతాం అన్నోళ్ళు చేస్తండి. అమ్మయ్య, మనంతా దీపం బ్యాచ్, వాళ్ళదంతా పాపం బ్యాచ్, తెలుసు కదా. మనం బొట్టు పెట్టుకుంటాం, వాళ్ళు బొట్టు తీసేస్తారు. మనం దీపం పెడతాం, వాళ్ళు దీపం ఆరిపేస్తారు. మీరు దీపం పెట్టే గొప్ప తల్లులే అయినా మీ పిల్లలకి బర్త్డే చేసినప్పుడు ఏం చేయిస్తుంటారు పిల్లలతో?
అలా దిక్కుమాల పని చేయకూడదు. పిల్లలకి దీపం వెలిగించడం నేర్పాలి తప్ప ఆర్పడం నేర్పకూడదు. దీపాలు వెలిగించండి. ఉదాహరణకి వీడి పద్నాలుగు ఏళ్ళు, పద్నాలుగు పద్నాలుగు దీపాలు వెలిగించాలి వీడి చేత. అర్థమైందా? నువ్వు కొంపలార్పేది ఇప్పుడే నేర్పిస్తే అది కొంపలోంచి పంపించేస్తాడు. అవునా? ఏం పాట పాడాలి పిల్లలు? వానా వానా వన్నప్ప వానలు కొరియు వల్లం. నువ్వేం నేర్పిస్తున్నావు? రైన్ రైన్ గో అవే అడుక్కుదేనా నీళ్ళు లేక. నేను అమల ప్రభు చెప్పాడు, ఊరికూరికి అక్కర్లేని దానికోసం కొట్టు తెస్తున్నారు, నీళ్లు లేవు, కరువు ఉంది, కొనుక్కోవడానికి కూడా లేని పరిస్థితి వస్తుంది వేసవకాలం కదా. అవి కదా మాట్లాడాలి. ఆడెవడో బక్కటి దాకి సత్య దాని గురించి ఎందుకు మాకుందు? ఎరిగిన వాళ్ళకి ఎరిగినంత. అర్థమైందా? కాబట్టి కాబట్టి మనం మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. లోకానికి, ఆత్మకి, మనస్సుకి, హృదయానికి పనికొచ్చే మాటలు మాట్లాడడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు. మాట్లాడవలసినవి మాట్లాడాలి. రేపు మృత్యు వస్తే, చావు వస్తే అప్పుడు నువ్వే మాట చెప్పినా వినరు. అందుకని భగవన్నామం చేస్తూ ఉండండి. ఒకసారి రెండు చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ. ప్రసాదం రెడీగా ఉంది, కొంచెం సౌండ్ పెంచండి. హరే కృష్ణ హరే. చూశారు ప్రసాదం అనగానే సౌండ్ ఎలా పెరిగింది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భగవానికి, శ్రీ వాసవి మాతాకి, శ్రీ గోవిందస్వామి భగవానికి గోవిందా. అమ్మ రోజు భగవన్నామం చేయండి, రోజు సూర్యుడికి నమస్కారం పెట్టండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గాజులు వేసుకునేలా చూడండి. ఏ గుడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, మీరు గమనించారా, అందరూ ఒక్కరు కూడా కంప్లైంట్ లేదు ఇక్కడ, తెలుసా మీకు? ఆడపిల్లలు ఏంటి, తల్లులు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, అంతా పర్ఫెక్ట్ డ్రెస్, అందరూ చక్కని వస్త్రాలు కట్టుకుని ఉన్నారు. వెధవ బట్టలు కట్టలే. నలభై ఏళ్ళు దాటిన స్త్రీ, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న స్త్రీ కూడా వెధవ బట్టలకు వెళ్తే సొసైటీ ఎవరు బాగు చేస్తారు? అమ్మాయింది కదా, ఇంకా బొమ్మలా వేషాలు వేయకూడదు కదా, అవునే కదా? అదే అమ్మాయి అయ్యావు కదా, అమ్మలాగే ఉండాలి కదా. ఆ పిలుపుకి ఆ పిలుపుకి అవమానం చేయకూడదు అమ్మ. అందుకని ఇంకొక శ్లోకం చెప్పేస్తారు, భగవంతుడిని ఏమడగాలి? నమస్కారం అంతా పెట్టండి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం అంతే తవ పాదచరణం దేహిమే పరమేశ్వర. మనం ఏమేవో అడుగుతుంటాం కదా, అమీర్పేటలో బిల్డింగ్ ఇవ్వు, ఆ మార్కాపురంలో స్థలం ఇవ్వు, ఆ పల్లెటూరులో పొలం ఇవ్వు, ఏవో అడుగుతుంటాం. అవి ఏం అడగద్దు, అడగక్కర్లేదు. నిన్ను అడిగే హైటే సెట్ చేశాడా? నిన్ను అడిగే రంగు వేసాడా? నిన్ను అడిగే ముక్కెట్టాడా? కాబట్టి అడగద్దు. ఏం అడగాలి? స్వామి, ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోకుండా ఉండేలా, ఎవరి ముందు చేయి చాపకుండా ఉండేలా, ప్రాణం పోవడం టక్కున పోయేలా, ఎవరితో చేయించుకోకుండా ఉండేలా, పోగానే నీ దగ్గరికి వచ్చేలా. ఇక్కడ ఖాళీ చేస్తే అక్కడికి వచ్చేయాలి. అందుకని నరకానికి వెళ్ళిపోయి అపరిచితుల సినిమా చూడకూడదు మనం. అపరిచితుల్లో ఏమొద్దన్నావో అవి చేయకూడదు. ఈజీగా అబద్ధం ఆడేసి, ఈజీగా మోసం చేసేసి ఎక్కడికి వెళ్తావు నువ్వు? అందుకని ఉన్న కొన్నాళ్ళు శుద్ధంగా బతకండి. అదేంటా? పాండ్సులు ఆడుకో రాసుకోవడం కాదు, పాండిత్యం కలిగి జీవించాలి. ట్యాక్సులు కట్టి యాక్షులు కొట్టుకుంటే ఉపకారం ఉంది, ఇది పోద్ది ఇది. అర్థమైందా? అందుకని యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. యముడు వచ్చేసాడు. ఎందుకు వచ్చారండి మా ఇంటికి అన్నాడు. ఏంట్రా ఎందుకు వచ్చావేంటి? టైం అయిపోయింది. ఏంటి సార్ చెప్పక్కర్లేదా? ఏం చెప్పేది? మూడు మెసేజ్ పెట్టాను నీకు. సార్ వన్ మినిట్, ఎక్కడ సార్? ఒంటి గంట నలభై అయింది, ఎక్కడ చూపి, ఎక్కడ మెసేజ్ అన్నాడు వాడు. ఒరే నేను పెట్టిన మెసేజ్ సెల్లో పెట్టలేదురా, మరి ఎక్కడ పెట్టాను? తలలో పెట్టా. మామూలుగా నీ జుట్టు ఏ రంగులో ఉండేది? బ్లాక్. నేనేం చేశాను? వైట్. తెలుపు వచ్చిందంటే అర్థమేంటి? పిలిపొద్దనేనా? మళ్ళీ తెల్లకుండా వేసేస్తాననే? నువ్వేం చేసావు? గాడ్డు నమ్ముకోవడం మానేసి గోద్రెజ్ నమ్ముకున్నావు. దస్కా దమాక. అర్థమైందమ్మా? ఏదో అర్థమైందా? రంగు గోద్రేజ్ దస్ రూపాయలు పండగ. ఫస్ట్ మెసేజ్ చూడలే, రంగులు వేసుకుని గడిపేశావు. రెండో మెసేజ్ పళ్ళు రాలగొట్టా. మనవాడు మెంటల్ వెంటూ భారతా డెంటల్, ఇక్కడికి వచ్చి చూపిస్తాడు, పళ్ళు బాగున్నాయని పళ్ళు చూపిస్తాడు. రెండు మూడు మూడేంటి? ఈ చర్మం లూజ్ అయ్యి, వీడు ఆల్రెడీ లూజ్ గాడు కదా, కొవ్వు ఎక్కువై డబ్బు ఎక్కువై వేరే దేశానికి వెళ్ళి దీన్ని టైట్ చేయించుకుని ఇక్కడికి వచ్చి పాట పాడతాడు. ఏం పాట? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులు వేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి దీన్ని బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతాడు. అందుకని భగవంతుడిని అడగండి ఒకసారి, చెప్పండి అందరూ. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమున్ నితాంత ఆపార భూతదయయున్ తాపసమందార మాకు దయసేయగదే. ఏమడిగాడు? స్వామి నీ పాదాల సేవ ఇవ్వు, నీ పాదాలకు సేవ చేస్తారే వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఇవ్వు, అన్ని జీవుల పట్ల అపారమైన దయనివ్వు. ఇది అడగాలి, ఇది అడగాలి. అందుకని తినవలసింది తినండి, వినవలసింది వినండి, అనవలసింది అనండి, కొనవలసింది కొనండి. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బాధ లేకుండా వెళ్ళండి. ఇక్కడి నుంచి అంటే ఈ లోకం వదిలి వెళ్ళేటప్పుడు శోకం లేకుండా వెళ్ళాలి. వచ్చేటప్పుడు ఎలాగే ఏడుస్తూనే వచ్చేది, వెళ్ళేటప్పుడు ఎందుకు ఏడవడం? ఇప్పుడు నువ్వు ఏడితే ఏమన్నా మారద్దా? మరి ఎందుకండి? అందుకని చక్కగా భగవన్నామం చేస్తూ ఉందాం, భగవంతుని స్మరిద్దాం. చక్కగా నేను ఒక మంత్రం చెప్పి నేను వెళ్ళిపోతాను. రమేష్, అందరు కార్డులు వచ్చినాయి, ఎవరికైనా కార్డు రాకపోతే తీసుకోండి, అందులో మంత్రం ఉంది. మంత్రం రోజు పది నిమిషాలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, ఈ మంత్రం రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. మన బిందు వినయ్ యూకేలో ఉన్న ఓకేగా ఉన్నారంటే కారణం భక్తి చేయడం. అక్కడ కూడా జపం చేస్తారు, అక్కడ నైవేద్యం పెడతారు, మన ఇంట్లో ఉన్నట్లుగా ఉంటారు. మనమేమో అసలు లేవడమే లేటుగా లేచి రాత్రి కట్టుకున్న ఏకవస్త్రంతోనే తిరుగుతుంటాం. ఏ ఇంగ్లీష్లో ఏమంటారు? అది చెప్పకుండా ఏకవస్త్రం అంటే నైటీ, పైన కింద వేసుకుని తిరిగేస్తూ ఉంటారు. ఆ ఇంట్లోనే పళ్ళు తోమేస్తుంటారు. ఓ పక్కన సెల్లో, ఓ పక్కన జొల్లు, మిగిలేదు నీళ్ళు, వచ్చేది బిల్లు, అది వాళ్ళ ఇల్లు. అలా ఉండకూడదు. స్నానం చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని సూర్య నమస్కారం పెట్టుకుని ఇంట్లో మంచి వైబ్రేషన్ ఉండాలి. అదేమో లాంచా మీ ఇష్టం వచ్చినట్టు ఉండడానికి కదా. ఇల్లు అంటే భవనము, భా భగవంతుడు వసించు స్థలం. అందుకని మీ ఇల్లులన్నీ చక్కగా పెట్టుకుంటే దిల్లులన్నీ బాగుంటాయి. అర్థమవుతుందా? చిల్లులు పడకుండా ఉంటాయి. ఎప్పుడైనా అవమానమో ఇబ్బంది వస్తే తట్టుకోగలుగుతాయి. అర్థమైందా? కాబట్టి చక్కగా మంత్రం చెప్పండి నాన్న. నారాయణ నారాయణ. ఇప్పటికే లేటు, వెయిట్ చేస్తుంది మీ ప్లేటు. ఆ రెడీగా ఉన్నాడు మా సేటు. మేము వెళ్ళేసరికి హైదరాబాద్ దాటుతుంది మా డేటు, అది మా డేటు. ఆ చక్కగా చెప్పండి. నారాయణ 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 అనుకోరాధా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
వెంకటరమణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు పోస్తారు భోజనంలో పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను. శ్రీమద్ రమారమణ గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, పుండరీక వరద గోవిందా, శ్రీ శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీ వామనదేవుకి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భగవానికి, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, మార్కాపురం భక్త బృందకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, జై శ్రీరామ్. స్వస్తి.